తెలంగాణ స్టైల్ పచ్చి ఎల్లిపాయలతోని టమాటా నువ్వుల పచ్చడి నేను మా ఇంట్లో ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి తయారు చేసుకోండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎప్పుడైనా నోరు రుచిగా అనిపించినప్పుడు ఈ పచ్చడి తయారు చేసుకొని తిన్నామంటే నోటికి అమృతం లాగా అనిపిస్తుంది. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: టమాటాలు, కొంచెం కొత్తిమీర ఎక్కువగానే తీసుకోండి, పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, కొంచెమంత శనగపప్పు, మినపప్పు తీసుకోండి. అలాగే కొంచెం అన్ని మెంతులు తీసుకోండి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమంత నూనె వేసి కొంచెం మినపప్పు, శనగపప్పు నేను ఇక్కడ కడిగి తీసుకుంటున్నా, అందుకోసమని ప్లేట్లో నుండి రాలడం లేదు. అలాగే కొంచెం అన్ని మెంతులు తీసుకోవాలి. మెంతులు, శనగపప్పు, మినపప్పు బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో వేపాలి. బాగా వేగిన తర్వాత ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకుంటున్నా నేను, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. నువ్వులు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కానీ కారం ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి పచ్చిమిరపకాయలు. నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయలని మాత్రమే వేస్తున్నా. ఒక 3 మీడియం సైజు టమాటాలు బాగా ఎర్రగా పండినవి మాత్రమే తీసుకోండి. కాయలు వేస్తే అంత బాగా ఉండదు, అందుకోసమని కొంచెం పెద్దగానే ముక్కలు కట్ చేసి వేసి టమాటా ముక్కలను ఇంకా బాగా కలుపుతూ వేపాలి. టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత కొంచెం మెత్తగా అవుతాయి కదా, అంతవరకు వేపాలి. చూడండి, ఇక్కడ టమాటా ముక్కలు అయితే మెత్తగా అయినాయి కదా. ఇంతవరకు వేపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కిందికి దించేసుకుందాము. కిందికి దించేసిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు ఇంకా వేసుకోవాలి. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఈ పచ్చళ్ళలోకి కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుంది. కాడలతో సహా వేసుకోండి. జీలకర్ర, ఎల్లిపాయలు, కొత్తిమీర ఈ మూడింటిని వేపనవసరం లేదు, కిందికి దించేసిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఎందుకంటే ఈ పచ్చడి టేస్ట్ అంతా మనం పచ్చి ఎల్లిపాయలు, పచ్చి కొత్తిమీర, పచ్చి జీలకర్రతోనే వస్తుంది. అందుకోసమని ఈ మూడు పదార్థాలనైతే ఖచ్చితంగా వేపకూడదు. అందుకోసమని ఈ మూడు పదార్థాలను కిందికి దించేసిన తర్వాత వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి చల్లారనివ్వాలి. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి మనం వేపెట్టిన పదార్థాలు మొత్తం అన్నీ వేసి దీన్ని కొంచెం బరకగానే మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకండి, ఎందుకంటే ఈ పచ్చడి కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది, అందుకోసమని. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె వేసి తాలింపు పెట్టుకుందాము. తాలింపు పెట్టకుండానైనా చాలా బాగుంటుంది, అలాగైనా తినచ్చు. కాకపోతే నేను ఇక్కడ కొంచెం తాలింపు వేస్తున్నా. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇంకా అంతే. కలియమాకు, మెంతి, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు ఇంకా ఏమీ వేయకండి పోపులోనైతే. అవన్నీ పోపులో వేసి కలిపినామంటే పచ్చడి టేస్ట్ ఇంకా మారుతుంది, అంత బాగా ఉండదు. అందుకోసమని ఒకసారి ఇలాగే తయారు చేసుకొని చూడండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ వేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోకు లైక్ చేయడం మర్చిపోకండి.